నేను నమస్తే, నేను వరికుంటపాడు గ్రామ సర్పంచ్ని. ఈరోజు తెల్లవారుజామున ఆరున్నర గంటలకి షేక్ పీరయ్య అనే వ్యక్తి దూదేకుల సంఘం మండలాధ్యక్షుడు ఉన్నటువంటి వ్యక్తిని అన్యాయంగా అక్రమంగా టీ అంగడిలో టీ తాగుతుంటే వెంటనే ముగ్గురు కానిస్టేబుల్ జీపు తీసుకుని వచ్చి లాక్కుని రావడం జరిగింది అనేది మేము తెలుసుకున్న సమాచారం. ఈరోజు గత వారం కింద జరిగినటువంటి ఒక చిన్న ఇష్యూ మీద ఎటువంటి కేసులు లేకుండానే, ఎటువంటి నోటీసులు లేకుండానే ఈరోజు పోలీస్ స్టేషన్ తీసుకుని వచ్చి ఆ యొక్క ఉక్కుపాదం మోసారనేది కూడా మాకు తెలుస్తూ ఉంది. ఆయనకి గతంలోనే రెండు బైపాస్ సర్జరీలు జరిగినాయి. తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఉన్నాడు. అనారోగ్యంతో టాబ్లెట్ వేసుకుంటూ జీవిస్తున్న వ్యక్తిని ఒక్కసారిగా ఇక్కడ పోలీస్ స్టేషన్ తీసుకుని వచ్చి అతని మీద కొరడా జులిపించేటటువంటి విధానం జరిగిందని తెలుసుకున్నాం. అతను ఈడ్చుకొని పోయారు. ఆ విధంగా ఈడ్చుకొని పోయి యొక్క వారి యొక్క స్టైల్లో విచారణ చేసిన తర్వాత అతను ఆవేదన గురై అదేవిధంగా అతను కూడా అనారోగ్యం వల్ల పూర్తిగా కోల్పో సురు కోల్పోయి ఒక రోడ్డు దాని మీద పడ్డాడని మేము తెలుసుకున్నాం. అతని పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో తెలియదు, విషమించిందా లేదా, అతను ఎక్కడ ఉన్నాడో తెలియటం లేదు. పూర్తిగా ఇది యొక్క పోలీసుల యొక్క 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 వ్యక్తిగతమైనటువంటి లేదా రాజకీయ ఒత్తిళ్లతో జరుగుతున్నది మేము తెలుస్తున్నాము. ఇది పోలీసుల యొక్క అనారచక అసారికమైనటువంటి కార్యక్రమాన్ని కూడా తెలియజేస్తున్నాను. ఇది ఇలా చేస్తే యొక్క మా జీవితాలని ఎట్టైనా దీన్ని మైనస్ చేయాలని ఉద్దేశంతో చూస్తున్నారు. కాబట్టి పోలీసులు చేస్తున్నటువంటి దాష్టికాన్ని వెంటనే అరికట్టడానికి జిల్లా అధికారులు కూడా మేము తెలియజేస్తున్నాం. పోలీసులు అక్రమ అరెస్టులు పెట్టడము, భయాందోళనకు గురి చేయడము, కుటుంబాల కాడికి పిలిపించడము, ఫోన్లు చేయడము, టార్చర్ చేయడం అని కూడా జరుగుతూ ఉంది. ఈరోజు ఇలాంటి ఏంటంటే మానుకోవాలని మేము ప్రజా సంఘాలుగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి గ్రామంలో జరుగుతున్నటువంటి మైనింగ్ సమస్య మీద గ్రామస్తులందరూ కూడా ఒక యూనిటీగా వచ్చినటువంటి పోరాటం చేస్తూ ఉంటే ఎక్కడ లేని విధంగా నాలుగైదు మండలాలు పోలీసులు వచ్చేసి మా మీద ఉక్కుపాదం పెట్టి దాష్టికంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఇది ఎంత ఎంత బాధాకరంగా ఉందంటే అంత బాధాకరం ఉంది. ఈరోజు సర్వే నెంబర్ ఒకటి, సర్వే నెంబర్ రెండు వందల మూడులో సుమారుగా నలభై ఎకరాల పాటు మైనింగ్ లీజ్ తీసుకున్నటువంటి వ్యక్తి విలాసవంతంగా ఆహ్లాదకరంగా అతను జీవిస్తూ ఉంటే ఈరోజు మా మీద ఈ పోలీసులందరూ కూడా విరుచుకుపడి మా జీవితాలను నాశనం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇది చాలా బాధాకరము. ఈరోజు నా వరికుంటపాడు గ్రామ పంచాయతీలందరూ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క చలనం లేదు. ఈ రోజు మేము గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఒకటే కోరుతున్నాం, ఆయన ఈ నియోజకవర్గ ప్రతినిధి, ఆయనే మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఆయన ద్వారా న్యాయం జరుగుతుంది కూడా మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఈ పోలీసుల అరాచకాలను వెంటనే అరికట్టే విధంగా జిల్లా స్థాయి అధికారులు కూడా వెంటనే దీని మీద చర్యలు చేపట్టి సత్వరమే న్యాయం కలగాలని మేము కోరుకుంటున్నాం. ఎక్కడ కూడా మేము అవినీతికి కానీ అరాచకాలు కానీ పాటుపడలేదు. లాండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడ కూడా మైనస్ చేయకున్నప్పటికీ కూడా మా మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత తెలియజేసి లాండ్ ఆర్డర్ విషయంలో పూర్తిగా మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. నోటీసులు ఎవరు, అదేవిధంగా ఎటువంటి కంప్లైంట్ ఉండదు, వెంటనే మా మీద ముక్కు పాదంతో వస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అడుగుతున్నారు. స్వేచ్ఛ లేదా? ఆర్టికల్ పదిహేను మాకు భంగం కలుగుతూ ఉంది. అదేవిధంగా మీ ఈరోజు ఇంతమంది పెద్ద ఎత్తున వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులను రోధిస్తూ ఉన్నారు. ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ యొక్క ఆ పేరయ్యకి ఏమైంది, ఎలా ఉన్నాడండి, అతను విషమించిందని తెలిసింది మాకు కూడా. వెంటనే ఇక్కడ ఉన్న పోలీసులు కూడా వెంటనే సమాచారం తెలియజేసి ఆయన ఆరోగ్యం గురించి మాకు తెలియజేయాలి. వెంటనే పోలీసులు వచ్చి మాకు తెలిసిన సమాచారం వాళ్ళకి దయచేయండి. ఎక్కడైతే ఏం జరుగుతుందో మాకు తెలియదు, అతను వెంటనే మాకు ఎక్కడున్నో తెలియజేసి వెంట వెంటనే మాకు బులెటిన్ రూపంలో తెలియజేసి అతని ఆరోగ్య పరిస్థితులు వెంటనే తెలియజేయాలని వచ్చినాం. కాబట్టి వెంటనే వాళ్ళు సమాధానం చెప్పి ఈ జరుగుతున్నటువంటి అరాచకాలని జిల్లా స్థాయి అధికారులందరూ అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.